సొంత లాభంలో కొంత సమాజహితం కోసం మయూరి శ్యాం యాదవ్ నిస్వార్థ సేవలు. ప్రముఖ సంఘ సేవకులు రొటేరియన్ మయూరి శ్యాం యాదవ్ జన్మదినం సందర్భంగా స్పెషల్ స్టోరీ. సేవలకు గుణముంటే చాలు ధనవంతులు కానవసరం లేదని చాటి చెబుతున్నారు గూడూరుకు చెందిన ప్రముఖ సంఘ సేవకులు మయూరి శ్యాం యాదవ్. ఆయనకు ఉన్న వ్యాపారం తద్వారా లభించే ఆదాయం సాధారణమైనదే. అయినా సమాజహితం కోసం పరితపించే ఆశయం మాత్రం ఉన్నతమైనది. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన బండి శ్యాం సుందర్రావు, మయూరి శ్యాం యాదవ్ తల్లిదండ్రులు చిరు వ్యాపారంలో అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ ఆర్థికంగా స్థిరమైన వ్యాపారిగా నిలదొక్కుకున్నారు. తల్లిదండ్రులు బండి వనమ్మ, కృష్ణయ్యల స్ఫూర్తితో మొదటి నుంచి సేవాభావం కలిగిన శ్యాం యాదవ్ సమాజ సేవలో తన వంతు బాధ్యతతో వ్యవహరిస్తున్నారు. సొంత లాభం కొంత మానుకొని పరుల కొరకు పాటు పడవోయ్ అన్న గురజాడ మాటలను ఆదర్శంగా తీసుకున్న శ్యాం యాదవ్ సమాజ సేవకై ముందడుగు వేస్తున్నారు. సేవా రంగంలోకి ప్రతిష్టాత్మక రోటరీ క్లబ్ సభ్యుడిగా శ్యాం యాదవ్ అడుగుపెట్టారు. రోటరీ సేవలో పాలు పంచుకుంటూ అనతి కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకొని జోన్ కోస్టల్కు అసిస్టెంట్ గవర్నర్గా ఎదిగారు. శ్రీకృష్ణ సేవా సమితిని స్థాపించి తన నిస్వార్థ సేవలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. వివిధ సేవా కార్యక్రమాలతో సమాజ హితం కోసం పరితపిస్తూ విస్తృత సేవలు అందిస్తున్నారు. నెలలో ఒకరోజు క్రమం తప్పకుండా అనాథలు, నిరాశ్రయులకు అన్నదానం చేయాలనే నిబద్ధతను ఏర్పాటు చేసుకుని ఆచరిస్తున్నారు. వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలలో అనాథులకు అన్నదాన కార్యక్రమాలు చేపడుతున్నారు. అట్టడుగు వర్గాల విద్యా అభివృద్ధికై పటిష్టమైన పునాదులు వేయాలనే సంకల్పంతో గిరిజన బాలికలు విద్యనభ్యసించే మినీ గురుకులంలో నిరంతర సేవలతో విద్యారంగంలో సేవలందిస్తున్నారు. ప్రతి నెలలో ఒకరోజు మినీ గురుకులంలోని గిరిజన చిన్నారుల జన్మదిన వేడుకలను నిర్వహిస్తూ శ్యాం యాదవ్ చిన్నారుల అభిమాన పాత్రుడు అయ్యారు. అనారోగ్యంతో బాధపడే రోగుల సౌకర్యార్థం ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు వీల్ చైర్స్ వంటి ఉపకరణాలు అందజేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా రైల్వే శాఖలో డివిజనల్ యూజర్స్ కమిటీ సభ్యుడిగా నియమితుడైన ప్రయాణికుల సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, ఆయా సమస్యల పరిష్కారం, సౌకర్యాల కల్పనలో మయూరి శ్యాం యాదవ్ తనదైన ముద్రను వేసుకున్నారు. ఐపీఎస్ బివి రమణ గారి పిలుపుతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో క్యాప్ విద్యా సంస్థల్లో విద్యార్థులకు సేవలందించారు. 2021లో తెలుగు తేజం సంస్థ ద్వారా జాతీయ సేవా పురస్కారం అందుకున్నారు. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కించుకున్నారు. 2024 సంవత్సరంలో ఉత్తమ సేవలకు గాను స్వాతంత్ర దినోత్సవ అవార్డును గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాషిం సునీల్ కుమార్ చేతుల మీదుగా అందుకున్నారు. జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులుగా గ్రామీణ నిరుపేద విద్యార్థులను క్రీడా రంగంలో ప్రోత్సహిస్తున్నారు. ఇలా తన సేవా తత్పరతతో మరియు శ్యామ్ యాదవ్ సొంత లాభం కొంత మానుకొని పరుల కోసం పాటుపడుతున్నారు. ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలిపెట్టవోయ్ అన్న సూక్తిని ఆచరించి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈరోజు మయూరి శ్యామ్ యాదవ్ జన్మదినం సందర్భంగా మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.